Hi hello friends, welcome back to our channel Telugu Abbai Pratap.
Hello friends, welcome back to our channel Telugu Abbai Pratap.
ఎలా ఉన్నారబ్బా? అందరు బాగున్నారా? ఇంకా మా మధ్యలోకి అయితే గ్లోరీ అయితే వచ్చింది. ఈరోజు అయితే చిన్న సర్ప్రైజ్ చెప్పు, సర్ప్రైజ్ లాంటిది.
సర్ప్రైజ్ లాంటిదేలేండి, చాలా రోజుల నుంచి అనుకున్నాము. అది ఏంటనేది కొంచెం కాసేపట్లో చెప్తాము. సబ్స్క్రైబర్స్ అయితే అందరు ఎలా ఉన్నారు అబ్బా, బాగున్నారా?
అవులేమ్మా,
నేనైతే బాగున్నాను, కొంచెం బక్కగైనానులేండి. ఇంకా అది ఏంటనేది కొంతసేపట్లో అయితే చూపిస్తాము.
చెప్పుండు డాడీ.
చిన్నదే లేండి, కాకపోతే ఫ్యామిలీకి ఇబ్బంది అనేది తీసుకున్నాం అనమాట.
తమ్ముళ్ళు చేసి అర్థమైపోయింటే వాళ్ళకి ఆల్రెడీ.
అదైతే కరెక్ట్లేండి, తమ్నేల్ చూసి అయితే అర్థమైపోయి ఉంటుంది.
అర్థమైపోతుంది. ఇంకా మా ప్రశస్త వాళ్ళు అందరు రెడీ అయ్యారా?
కాకపోతే అదే అవసరం,
ఇంకా అవసరాలు కొన్ని అవసరాల కోసం అయితే ఇంకా ఇప్పుడు
అది ఫ్యామిలీకి అవసరం కాబట్టి ఇంకా ఇంకో సగం పేమెంట్ కట్టి, ఫ్యామిలీకి అవసరం కాబట్టి సగం పేమెంట్ కట్టి అయితే మామూలుగా అయితే తెచ్చుకున్నాము.
ఫ్రెండ్స్ చాలా రోజుల నుంచి అనుకుంటున్న విషయం అనమాట. సో ఈ రోజుకైతే కొంచెం హ్యాపీనే ఈ రోజు అయితే నిజంగా, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఒకటి ఏదైనా వస్తువులు అంటే మనకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. సో ఈ రోజు అయితే తీసుకున్నాము. సో ఇంకా అది మొత్తానికి సరే. నా మీకు తమిళ చేసి అర్థమేంటది కానీ మేము మాట్లాడుతున్నాం కాబట్టి మేము మాట్లాడాలి అంతే. ఓకే,
ఇంకా తొందర అయితే చర్చి కాటికి అయితే పోదాం పండి. మా
ప్రేయర్ చేయించుకొని వచ్చేస్తాం.
వినోదప్ప మా భారతి అందరూ అయితే రెడీ అయ్యామే, పోవాలా?
సో అందరూ హోల్ ఫ్యామిలీ అయితే పోతాము. బట్ మా అమ్మ మా నాయన అయితే కొద్దిగా కూలికి వెళ్ళి తొందరగా వస్తామని వెళ్ళారు కానీ టైం అవుతుంది, మీరు స్టార్ట్ చేయండి మేము వచ్చేస్తామంటున్నారు అనమాట. సో మేమైతే స్టార్ట్ చేసేస్తాం. మా అమ్మ మా నాయన ఇంకా వెనక్కి వస్తున్నారంట, కొంచెం లేట్ అవుతుందేమో వచ్చేపాటికి. వెళ్ళామంటే ఫ్రెండ్స్ మొత్తానికి చూడండి, ఇగో బైక్ ఇదనమాట.
పోదాం పండి.
ఈ ఫ్యామిలీకి బాగుంటుందని చెప్పి చాలా మంది రిఫర్ చేస్తే తీసుకున్నాను అనమాట. సో ప్యాషన్ ప్లస్ నచ్చిందారా బ్రో?
నచ్చేదా? నచ్చే
సో ఇదే అనమాట, ప్రేయర్ చేయించడానికి అయితే వెళ్ళాలి ప్రస్తుతానికి. బాగుందా?
బాగున్నదిలే.
సూపర్. ఇదే ఫ్యామిలీ బైక్.
రా భారతి, ఇట్లా రా.
ఏదో అందరూ డెసిషన్ తీసుకొని ఇది బాగుంటుంది అంటే తీసుకున్నా. ఇక్కడ తిప్పు అది ఫ్యామిలీలో.
రెండు చెప్పి నిలబడి ఎక్కుదులేమ్మా, ఎక్కుదులే.
ఓకేనా? ఇంకెళ్ళి ప్రేయర్ చేపిద్దామండి. పదండి.
ఇంక ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలే ఎక్కారులే.
మళ్ళీ 2 రౌండ్లు ఇప్పటికే.
ఆయన ఆడదా? మా గ్లోర్ అయితే లడ్డు బూంది అయితే ఇంక తీసుకునింది అనమాట. ఇంకా పేపర్లు కనిపేయలేండి, మీరు పోండి. ఇంకా ఐరా నువ్వు కూడా ఎక్కి, ఇంకా
ముందరు కూర్చోబెట్టుకోండి ఆ పాపని.
ఎక్కుదు ఉండు డాడీ,
నువ్వు ఈడే ఉండు, నువ్వు ఈడే ఉండు.
ఏ నువ్వు పని చేద్దులే దొంగ నా కొడుక, గేర్లో ఉంటే ముందు పోతుంది చూడు.
బాగున్నాడు బాబాయ్, మనకు కూడా తెలుసు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, గట్టి కూసమ్మా.
గట్టిగా పట్టుకున్నాండి పాప.
చుమ్మది పడుకుంటే
పిల్లకా
ప్రైజీ ఉగ్గుసామా.
ఏద్దండ్రా ఎప్పరెప్ప.
రండి మరి, మేము ఓపెన్ చేసాం.
వస్తాం పాప.
గట్టి పట్టుకో పాపని.
నన్ను జీవింపచేసిన యేసమే బహు సౌందర్య సీయోను.
కృపలో మరి నీ కుమారుని ప్రతాపను జ్ఞాపకం చేసుకొని ఒక నూతన వాహనము నువ్వు కలగజేసినందుకు మీకు వందనాలు. ఈ వాహనము తెచ్చడానికి కూడా మీరు సహాయం చేసే దేవుడు ఎక్కడి నుండి వచ్చును అంటే అది యెహోవా వలనే కలుగును అన్నట్లు అది దేవుని వలనే నీ వలనే కలుగుతున్నది నాయన. మరి బైక్ తేవాలని చాలా రోజుల నుంచి ఆలోచించినప్పటికీ పరిశుద్ధాత్మలో ఈ వాహనాన్ని ప్రతిష్ఠిస్తున్నాను.
బావాలు బండి తెచ్చిన దానికైతే లడ్డు మిక్చర్ తీసుకొని వచ్చారా. ఇంక ఇక్కడ అందరికి పంచి ఇవే తింటున్నాం మేము కూడా.
సో ఫ్రెండ్స్ అందరికీ good evening friends, good evening. Evening అయితే అయిందనమాట. సో యాక్చువల్గా మన పొద్దున్న ప్రేయర్ చేయించేటప్పుడు మా అమ్మ మా నాయన లేరు కదా, ఎందుకంటే వాళ్ళు తొందరగా వస్తామని కూలి వెళ్ళారు, కానీ కొంచెం మాకు లేట్ అవ్వడం వల్ల కలుసుకోలేకపోయారు. సో ఇక మేమే వినోద్ వాళ్ళు మేము ప్రేయర్ అయితే చేయించాము. సో ఇప్పుడు వచ్చారనమాట. సో వచ్చారు, స్వీట్ కూడా తినలేదు. సో స్వీట్ అయితే ఇచ్చేద్దాం. తీసుకొస్తావారా?
తీసుకొస్తా తీసుకొస్తా.
యాక్చువల్గా అందరూ పొద్దున కలిసి చేస్తే మంచిగా ఉంటుండే కానీ బట్ ఎందుకంటే కలుసుకోలేదు అనమాట. సో ఇంకా ఓకే, ఏం కాదు, ప్రేయర్ కాడికే కదా, చేంజ్ చేద్దాం కానీ తర్వాత వస్తారని.
మామ బండి తీసుకొచ్చాము చూసువా?
చూశాను.
చూసలేవా? ఇప్పుడు చూతులే, ఫస్ట్ లడ్డు తిని బయటికి పోదాం చూతులే. మా మామి దూరం నుంచి చూసాడు, దగ్గర నుంచి ముట్టి చూసుకోలేదు, చూడలేదనమాట.
చూసినాడు కానీ దూరం నుంచి చూసినాడు.
ఇంకా మీరు ఒకసారి ఒక రవండి తిరిగిరా పోండి అని చెప్తుంటే వద్దు పొద్దున, తర్వాత తిరుగుతాంలే మామ ప్రార్థన చేపిద్దాం ఫస్ట్ అంటే. ఇంకా చర్చి దగ్గర అయితే ప్రార్థన అయితే చేపిస్తుంది. ఎవరు బండి కానీ ఏదైనా కొత్తది ఏదైనా తెచ్చినా స్వీట్ పంచుతారనమాట. ఇంకా ఆ ఎవరికి అందరికీ ఆడ ఆ ఎవరు కూర్చుంటారు కదా అత్త తీసుకొని పోయి పంచరండి. నేను ఫస్ట్ మా మామకి మా అత్తకి లడ్డు బూంది అయితే వేసిస్తాను.
పొద్దున ప్రార్థన చెప్దామంటే మీరు అంత తొందరగా పోయారు కూలికి.
పొద్దున కూలి కాబట్టి ఇంకా పొద్దుగాలగే పోతే ఇంక ఇవాళ చేపిస్తారో లేదంటే సాయంత్రం చేపిస్తాడేమో అని పోతే
పొద్దున్నే పాస్టర్లు సంఘ పెద్దలు అందరూ పిలిచి
చేపిస్తారా?
ఇంకా తీయాల ప్లేట్లు అందం నాకు.
నీకు ఒక స్టూల్ కొనుక్కొస్తాను, అదే బెటర్.
ఇంకా ఆడ పైన ఉన్నది.
నీకు ఒక స్టూల్ కొనుక్కొస్తే
రాలే నెక్స్ట్
ఎవరిని చూసి సంతోషపడుతుందో తర్వాత చెప్తాంలేండి.
తర్వాత చెప్దాము, 2 నిమిషాలు.
అంట్లో వరకు చూడండి మా ప్రజ, జాగ్రత్త దింపు.
వస్తా వస్తా.
నానేమో అంత వేసినాక కానీ చూపిస్తాను.
అన్నీ ఒకసారి ఒకసారి వేసి ఒక ప్లేట్లో పెట్టుకో.
ఇంకొక 2 ప్లేట్లేలే.
మళ్ళీ ఎట్లా నేను నెత్తి మీద పెట్టుకోవాలా రెండు? ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం చేయరా. రెండు వేసి రెండు నేను పట్టుకుని రోజు నేను పట్టుకుని నాకు ఫోన్ పట్టుకోవడానికే కాదు, మళ్ళీ నేను అట్లా
వద్దులే, నువ్వు పట్టుకోవద్దులే, నేనే పట్టుకుంటా.
రెండే చాలా.
రెండే సార్లే. కావాలా నువ్వు తింటావంటే వేసుకొస్తా. మేము పొద్దున్న నేను భారతి వినోదప్ప గ్లోరీ స్వీట్ తక్కువలేండి, ఆడే తింటివి. మా అత్త వాళ్ళు తినలేరని వాళ్ళ కోసము.
నేను కూడా తినలేదు మరి. అట్లా అంటే నేను ఏడ తిన్నారా?
సరేలే వేసుకొస్తాలే, ఫ్యాన్ బంద్.
ఆ ఫ్యాన్ బంద్ చేయండి.
ఈ
పొద్దున పిల్లలకి అందరికి పంచేద్దాం నాన్న.
సర్లే,
మనం పొద్దున్న లేము కాబట్టి ఇప్పుడు మా బాబు బాగుంది.
చర్చికాడికి పోయినా.
చర్చ్ కాడ
నేను తింటాను, ఒక నాలుగింటికి ఎత్తుకు వేసుకొస్తుందని చూస్తే బ్రెయిన్ యూజ్ చేయరా.
ఇంకో దగ్గర వేసుకొస్తానులే.
పొద్దున్న చూడండి, పొద్దున్న అసలు తినే తినలేదు, ఆ మందిలో అది ఇది చేయడానికి సరిపోయింది. కానీ తెస్తుందని చూస్తే మళ్ళీ తేకుండా వచ్చింది. తీసుకురారా. సో యాక్చువల్గా అంటారు కదా ఫ్రెండ్స్, నిజమే. ఎప్పుడైనా కానీ మన పెళ్ళిలో ఫుడ్ మనకు తినడానికి టైం ఉండదు. సో అది అంతే, పక్కన వాళ్ళ దాంట్లోనే తింటాం. కానీ అందుకే ఈరోజు ఒకటే తినాలి ఖచ్చితంగా. నేను చిన్న బండి తీసుకున్నా కదా, ఖచ్చితంగా తినాలనిపించి తింటున్నాను అనమాట. అంటే నేను చాలా మందిని అడిగాను ఏ బండి బాగుంటుంది అంటే, నా సౌకర్యం చూసుకుంటే నేను మంచిగా ఏదో కొంచెం స్టైల్ లుకింగ్ బాగా మోడర్న్గా ఉండే బండి తీసుకునేటోని. కానీ కొంచెం ఇంకా ఉన్నారు కదా, కొంచెం చూసుకొని ఫ్యామిలీ కూడా ఉన్నారు పిల్లల కోసం అంత అంటే సరేలే నా ఇష్టం తీసి పక్కన పడేసినాను. ఇంకా పక్కన పడేసి నార్మల్ ఫ్యామిలీ మ్యాన్ బైక్ తీసుకున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇన్ని రోజులు నిజంగా సో ఎంత ఇబ్బంది పడినానంటే బైక్ లేక ఇక్కడ నుంచి నడుచుకోవాలంటే దగ్గర దగ్గర 1 కిలోమీటర్ పైన వస్తుంది మాకు. మామూలుగా మనం బస్సు ఎక్కాలన్నా ఆటో ఎక్కాలన్నా. సో అక్కడ దాకా వెళ్ళి ఎంత ఫ్రెష్గా రెడీ అయినా అక్కడికి వెళ్ళేపాటు గుడికి వచ్చేసి ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని అక్కడ నిలబడేప్పుడు నాకే బాధ అనిపించేది, ఏంట్రా బండి లేకుండా అయింది కదా అని. బట్ అయినా ఏ రోజు కూడా బాధపడకుండా ఖచ్చితంగా మనకు ఒక టైం వస్తుంది, ఏదైనా చిన్నది కొనాలని ఒక టైం రావాలి మనకు, మన ఫ్యామిలీలోకి ఏదైనా రావాలంటే. సో కాబట్టి నేనైతే బాధపడలేదనమాట. అందరూ అనేవారు అరే ఏంట్రా బండి లేకుండా తిరుగుతున్నట్టు, లేదు ఇట్లా ఉంది, కొత్త బైక్ తీసుకోవాలనుకుంటున్నాను, కొంచెం టైం పట్టుకుంటుందిలే అని చెప్పేటోను అనమాట. ప్రమీలంగా అప్పుడప్పుడు కోపం చేసినప్పుడు పలిమేది బాధపడేది అనమాట. ఎందుకంటే అందరూ పక్కన బైక్ మీద పోతుంటే అనిపిస్తుంది కదా అరే మాకు
అంటే మనకు ఒకరు కాదు కదా, ముగ్గురు పిల్లలతో ఈ ఊరు నుంచి రోడ్డు కాటకు నడాలంటే ఏ చుట్టూ వచ్చినా బాధపడతారనమాట. ఇంత దూరం నడిచి రావాలమ్మా, లోపలికే రాదు ఆటోలు కానీ బస్సులు కానీ అంటారు. ఇంకా అందుకనేసి మన ఫ్యామిలీకి సరిపోయే బండి తీసుకో తీసుకో అని చాలా బాధపడుతుంటే, ఇంక నిన్నైతే మా మామ అయితే మంచి పని చేసిర్లే, కొత్తదే తీసుకున్నా సెకండ్ హ్యాండ్లో తీసుకుని ప్రతిసారి భయపడుతుంటే ఉంటుంటిమి.
వదిలింటే
అంటే రిపేర్కి వస్తుందన్నమాట మధ్యలోనే, దానికి ఇవే డబ్బులు దానికి పెట్టినా కూడా కొత్త బండి వస్తుంది కదా అని మేము బాధపడుతుంటిమి. ఇంకా లేట్ అయినా పర్లేదు కానీ మంచి బండి అయితే తీసుకునేమే, మా ఫ్యామిలీకి సరిపోతుంది అంతా. నేను మా గ్లోరీనే ఎక్కువ ఈ బండి తీసుకో తీసుకో అనింది. ఇంకా ప్రతాప్ అయితే చూడండి చూడండి అని కాసాను, కానీ తాను కూడా ఇంకా వద్దులే మన ఫ్యామిలీకి సరిపోయేది తీసుకుందాము అని చెప్పి ఇంకా మా ఫ్యామిలీకి సరిపోయేది అయితే బండి అయితే తీసుకునేమా. నిజంగా మేమైతే హ్యాపీ, ఫస్ట్ టైం మా ఇంట్లోకి వచ్చింది కొత్త బండి.
ఏది కొనాలన్నా ఒకటికి 100 సార్లు ఆలోచన చేస్తాను. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ పరిస్థితుల్లో కొనుక్కోవడంగా తర్వాత దాన్ని భరించుకోవడం తెలియాలి కాబట్టి ఇన్ని రోజులు అలా ఓపికతో ఉండి నడిచిపోయి నడిచి వచ్చి ఇంకా భరించాము. కానీ మా ప్రవీణ్ వాళ్ళ అమ్మ వస్తే కూడా ఇక్కడ దిగి అక్కడ దాకా నడిచి రావాలని నాకు చేత కాదంటుండే అనమాట. సో అయినా ఈ రోజుకి అయింది కాబట్టి హ్యాపీ. అదే కదా, ఏదైనా రావాలంటే ఖచ్చితంగా మన జీవితాల్లో ఒక టైం ఉంటుంది ఖచ్చితంగా. ఈరోజు తెచ్చుకున్నాను నేనైతే. చూద్దాం, మా నాయనగా చూడలేదు, చూపిద్దాం. మా నాయనకైతే చూపిద్దాం ఇప్పుడు బైక్ ఎట్లుందో. చూద్దాం ఎట్లుందో కలర్ అంతా. వాడికే తగిలిచ్చాను చూడు. చూస్తున్నాడు అనమాట, బాగా చెక్ చేసి చూడటం అలవాటు.
చూస్తాను.
చూడండి
ఎంత?
ఎంతనోలే పర్లేదు, తక్కువనే ఇంకా.
బాగుండదేనా?
బాగాదే.
కలర్ ఎట్లదే?
కలర్ ఇదే కరెక్ట్.
దీంట్లో నీళ్ళు కలర్ కూడా ఉందంట. మా మీద చెప్తుంది.
లేదు, ఇదే బాగుంది.
ఇవే బాగుండే.
వేరే
ఎక్కువ సార్ నడుపు. మా నాయన టీవీఎస్ బండి అడిగింది ఇంతకుముందు.
వద్దులే, అది వద్దు, మన సెల్ఫ్ వద్దు. మనం అవతలకి వచ్చి నీ యువతలకు రా, మీ యువతలు వచ్చి నిలబడినావు.
ఇటుకు రా నాన్న. మనం నన్ను ఇది వత్తు. ఇది ఇది ఇది
స్టార్ట్ చేస్తాడు.
స్టార్ట్ అవుతుంది కదా.
స్టార్ట్ కాకుండా ఎందుకు అవుతుందిరా ఫ్రెండ్స్? ఇదే అబ్బా మొత్తానికి.
అంటే మా దగ్గర
ఏదో గబక్కన వంటలు చేసేటప్పుడు కానీ ఏదైనా కొంచెం అది లేదు పోయి గబక్కన తేపో అంటే కన్నా ఇంకా ప్రతాప్ పానీకి వెనక ముందలాడుతుండే.
బయట సౌండ్కి రాదేమో.
బంద్ చేద్దామా?
ఆఫ్ చేయి.
ఆఫ్ చేద్దామా?
ఏదో ఇప్పుడు కొంచెం ఏదన్నా ప్రమీల అది ఇది లేదు కొంచెం గబక్కన అది తేపో ఇది చేయాల వంట చేయాలంటే గాన ఇంకా ప్రతాప్ వెనక్కి ముందులాడుతున్నా అనమాట. చాలా దూరం పోవాలి కదా, ఏదో ఇంకా కొంచెము కొద్దిగా గట్టి కాసి ఏదో ఉన్న దాంట్లోన తెచ్చుకున్నాడు గబక్కన. ఏదో పట్టు పట్టు అంటే అవసరం వస్తుంది కదా అన్నట్లుండే.
ఏమిటి అవసరమే, అవసరం అంటే మనకి సులకాగలేము కదా, అప్పుల బాధల్లో ఉన్నాం కాబట్టి ఏం ఆశకి అది అద్దు లేదు, ఏం తెచ్చుకున్నా అవసరమే మనిషికి అనేది. ఏది లేకున్నా కూడా నడదు.
చెప్పురా బా, ఎట్టుందిరా ప్రమీల?
బాగుండదు రెడ్ స్టిక్.
వచ్చేది బ్లాక్ కాబట్టి ఇంకా బాగా కాంబినేషన్ కనిపిస్తుంది.
మరి తెచ్చుకోవాలి కదా. బాధలు ఒక్కనాటి వేరు ఉండాలి, వస్తావి పోతావి వస్తావి పోతాయి.
ఈయన ఇది కలర్ ఇది ముందరికి బాగా ఎత్తి పడుతుంది అన్నమాట.
తెచ్చుకునేది ఓ పని ఎలకైపోవాలని నేను అనుకున్నాను.
సో ఫ్రెండ్స్ ఇదే అబ్బా మొత్తానికి ఒక మంచి చిన్న బైక్ మన ఫ్యామిలీలోకి అయితే వచ్చింది. హ్యాపీ, పిల్లలు కూడా బాగా నచ్చిందంట. ఇక
ఏమో అర్థం చూసుకుంటారుగా.
వాళ్ళకి ఏం తెచ్చినా నచ్చుతుంది కదా.
వాళ్ళ నాయన బండి తెచ్చింటే చెప్పరాదు ఇంత అంత కాదు.
ప్రైజ్ ఎవరిది బండి?
వాళ్ళ తాతకి ఏమో చేస్తారు, తాత మా నాన్న బండి తెస్తాడు బండి తెస్తాడని ప్రశస్త ప్రిన్సి కండ్లలో నిద్ర కూడా వారనమాట.
అందరు టామ్ టామ్ వేసుకుంటూ తిరుగుతున్నారు అనమాట వీధిలోన.
నిద్రలో కూడా అదే మాట అంటుంటే ఇంకా
పిల్లలకి చెప్పుకుంటూనే తిరుగుతున్నారు అనమాట. ఇంకా
ఈరోజు తెస్తాడు రేపు తెస్తాడని నిజంగా మా పిల్లలకి చాలా ఆశ ఉండే. ఫస్ట్ టైం కొత్త బండి తెచ్చుకోడు.
ఏమి ఎప్పటికి బండి లేకుంటే ఏమన్నా ఈ బండి నెత్తి నెత్తిన సంవత్సరం వెళ్ళిపోయినా 2 ఏళ్ళు బండి అది బంద్ పడిపోయింది.
అదైతే సంవత్సరం పైననే అయిందనమాట. ఇంకా
సంవత్సరం పైన ఏంటది బండి లేక ఏమి ఒక్కని ఎవరన్నా ఇంటికి వచ్చినా గడప ఇడిసొత్తరా పని
మనకి కింద స్థలం లేదు, దాన్ని ఏదో ఒకటి చేయి.
సర్కిల్లో ఉన్నాం రా అంటే కూడా రావడానికి లేదనమాట, ఎందుకంటే బైక్ లేదు కాబట్టి.
ఆడుంటాడు.
సో బాధపడేవారు అన్నమాట అన్నప్పుడు లిఫ్ట్ ద్వారా కొంచెం మన రిలేటివ్స్ ఎవరైనా సర్కిల్లోకి వచ్చిన. ఎట్లుంది బండి?
దీని ఆటో
తల కట్ అవుతుంది అవ్వది, అవ్వ తల కట్ అవుతుంది.
తలకాయ కట్ అవుతుంది.
అట్లా
బాగుందా? నచ్చేది లేదా?
బాగుంటది కదా.
బాగుండదు మరి.
వచ్చి బాగుందంటలేండి అబ్బా మొత్తానికి. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు మా హ్యాపీ నెక్స్ట్ మూమెంట్ అనమాట. కొంచెం చాలా సంతోషమైన రోజు, ఎందుకంటే మేము ఒక బైక్ తెచ్చుకున్నాం కాబట్టి అది హ్యాపీ. సరేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు బ్లాగ్ అయితే. ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలు అయితే వస్తుంటాయండి. ఇంకంతా ఫ్యామిలీ అంతా కలిసాం కాబట్టి కొంచెం చాలా హ్యాపీ హ్యాపీ సరదా సరదాగా అయితే ఉంటుంది. అండ్ వీటూరు కూడా వచ్చిందనమాట ఆల్రెడీ. కొంచెం వినోద వాళ్ళు తెలిస్తే తోలుకొచ్చుకున్నారు ఈసారి పండగకి. సో వాళ్ళు కూడా మంచిగా చేయని ఈసారి పండగ, సరేనా. అండ్ వస్తుంది తర్వాత ఇటు మాట్లాడడానికి వస్తే వస్తుంది, ఖచ్చితంగా నెక్స్ట్ బ్లాగ్లో కనిపిస్తుంది. ఓకేనా, ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా బైక్ చిన్నదేలేండి, బట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకేమన్నా
ఇంకా నెక్స్ట్ వీడియోలోనైతే కొంచెం మంచి శుభవార్త అయితే మరి నెక్స్ట్ వీడియోలోనైతే మరి విందురు. కానీ ఇదబ్బా ఈరోజు బ్లాగ్ అయితే నిజంగా నీకు తెలియదులే, ఇంకొక శుభవార్త కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలోనైతే వస్తుంది.
అట్లా ఇంకేం శుభవార్త అబ్బా.
మా ఫ్యామిలీ వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. గ్లోరీ మిస్ అయింది అనుకుంటున్నారు కదా, గ్లోరీ మళ్ళీ వచ్చింది.
అందులో నేను కూడా వచ్చేస్తా.
మంచి వీడియోతోనైతే మా ఫ్యామిలీ బ్లాగ్స్తోనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.